ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు విష్ణు సహస్రనామంలోని ఎనభై నాలుగవ శ్లోకం. శుభాంగో లోకసారంగ స్తుతంతు స్తంతుమర్దన ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమ. ఏడు వందల ఎనభై రెండవ శ్లోకం. నామం శుభాంగ, శోభాయమానమైనటువంటి దివ్యమైనటువంటి అంగములు కలవాడు. సగుణ స్వరూపం ధ్యానించిన అంతే, ప్రాణాయామ ప్రత్యాహారములు మొదలైన అష్టాంగంలో ఏ ఒక్క దాన్ని సాధించినా అవి శుభమే. ప్రాణాయామం, ప్రత్యాహ ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధులు మొదలైన అష్టాంగ యోగములతో ఆయన సర్వాంగములు ఎవరైతే ధ్యానించి వశీకృతం చేసుకుంటారో వాళ్ళు ఆయనను సంపూర్ణంగా పొందుతున్నారు. తదుపరిణామం లోకసారంగ. అటువంటి యోగ స్థితి యందు అంతర్యామైనటువంటి పరమాత్మ శుభాంగుడు కాబట్టి లోకం యొక్క సారాన్ని గ్రహిస్తున్నాడు. లోకం యొక్క సారం అంటే సద్వస్తు, బ్రహ్మ వస్తువును వేసారం, అది తప్ప మిగిలినంతా నిస్సారమే. ఆ సద్వస్తువును గ్రహించగలిగిన వాడు లోకసారంగా. లోకముల యొక్క సారమును భృంగము తొమ్మిది వలె గ్రహించేవాడు. లోకములన్నిటి లోకములు అనబడే పుష్పంలోని తేనె లాంటి సారము గ్రహించేవాడు. సారంగం అంటే తొమ్మిద. స్తుతంతు ఎనభై ఏడు వందల ఎనభై నాలుగు నాము శోభనమయమైన విస్తీర్ణమైన ప్రపంచం గల. ఇది ఇక్కడ పింగళనాళ నాదులకు వర్తిస్తుంది. సుగమముగా మార్గములో ఉండే తంతువులే. తన్ తదుపరి ఏడు వందల ఎనభై ఐదు నామం తంతుమర్ధన. ప్రపంచరూప తంతువును జీవుల బంధనముల బంధనంగా కూడా అభివృద్ధిపరచువాడు, భేదింపజేయవాడు. ఆ చైతన్యములు ఈ తంతువులు ఎలా ఉన్నాయంటే అధోముఖంగా, అభిముఖంగా, ఊర్ధ్వముఖంగా కాకుండా పంచభూతములో జీవులు కట్టి పెడుతున్న తంతువులవి. వీటిని మార్గోపదేశంగా మార్గంగా గ్రహిస్తూ ఊర్ధ్వముఖుడు అవుతాడు. అప్పుడు అవి తంతువర్ధనములు. ఆ తంతువులు ఊర్ధ్వముఖంగా ఉన్నప్పుడు పరమాత్మ మేలు కొల్పున్నట్టు అవుతుంది. వాటి వర్ణన గురించి నా హేతు హేతువైన వాడు చైతన్యం అన్నమాట. అప్పుడు తంతువర్ధనుడు. తదుపరిణామం ఏడు వందల ఎనభై ఆరు ఇంద్రకర్మ. ఇంద్రశబ్దం ఇంద్రియములతో కూడిన సంబంధమైందని ఒక చోట, మండల బ్రాహ్మణ ప్రశ్నతో ఒక చోట చెప్పుకున్నాం. ఇంద్రియముల అధిపతి ఇంద్రుడే. ఇంద్రుడు అంటే అధిపతిని అర్థం. అనేక మంది దేవతలు ఉన్నట్లు ఉన్నట్లు నేత్రములకు, కర్ణములకు, జిహ్వకు అలాగే వేరు వేరు దేవతలు ఉన్నారు. ఈ దేవతలందరికీ యజమానిగా ఉండేవాడు ఇంద్రుడు. ఆయన ఉదయస్థానం ఉన్నాడని ఉపనిషత్తు చెబుతుంది. ఇంద్రియములను పరిపాలించే కర్మయందు ఉన్నాడు కాబట్టి వీటిని నిగ్రహించి ఊర్ధ్వముఖంగా చైతన్యాన్ని తీసుకువెళ్ళాలంటే ఆ పనిని అతడే చేస్తాడు.
మహాకర్మ ఏడు వందల ఎనభై ఏడు ఆకాశవాది మహాభూతములు ఆకాశాది మహాభూతములు సృష్టించడం చేత ఆయన మహాకర్మ. మహాకర్మ. అందువలన శ్రీ మహావిష్ణు మహాకర్మ అనబడ్డాడు. మహాకర్మ అంటే ఈ సృష్టి దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి తనలో మళ్ళీ లయం పొందేంత వరకు కూడా ఆయన కర్మలు తానే చేసేవాడు, ఆద్యంతములన్నీ చేసేవాడు. అందువల్ల ఆయనకు మహాకర్మ. ఏడు వందల ఎనభై ఎనిమిది కృతకర్మ. ఈ జగత్తును అతనే సృష్టించాడు, ఇది అతడి కర్మయ, అందువల్ల ఆయన కృతకర్మ. ఏడు వందల ఎనభై తొమ్మిదో నామం భూమిత్వానికి అతీతుడై నిత్యము ఆవిష్కృత్యములయ్యే వేదాత్మ ఆగ ఆగమములు కలవాడు, అందుకని ఆయన కృతకర్మ. అతడి గురించి చెప్తున్న ఆగమములు జ్ఞానమంతా కూడా ఆయన చేత సృష్టించబడిన, అందువల్ల ఆయన కృతాగమ అని కీర్తించబడుచున్నాడు. శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ మహాత్మునే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.